అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, రేపు జూలై 21వ తారీఖు గురుపౌర్ణమి, చాలా శక్తివంతమైన రోజు. అందులో ఆషాఢ మాసంలో వచ్చింది కాబట్టి ఇంకా శక్తి అనేది దానికి ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ రోజు కనుక మీరు మీ ఇంటి గుమ్మానికి ఈ చిన్న ముడుపుని కట్టినట్లయితే మీకు నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకు వస్తుంది. దానితో పాటుగా మీకు ఎలాంటి దిష్టి దోషాలు ఉన్నా, నరదోషాలు ఉన్నా కానీ మొత్తం తొలగిపోతాయి అన్నమాట. ఈ రోజుని మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు ఆ రోజు. మామూలుగా గురు పౌర్ణమి అనేది గురువారం రోజు వస్తుంది, కానీ ఈసారి పౌర్ణమి అనేది ఆదివారం వచ్చింది. దాంతో పాటుగా ఆషాఢ మాసంలో వచ్చింది. చాలా శక్తివంతమైందండి. ఇంత మంచి రోజున మీరు ఇంత మంచి సమయాన్ని మిస్ చేసుకున్నట్లయితే ఇక మీరు కోల్పోతారన్నమాట. కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే నేను నార్మల్గా చెప్తూనే ఉంటారు, ఆషాఢ మాసంలో గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఏం జరగకపోయినా కానీ పూజలకి చాలా విశిష్టత అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఆషాఢ మాసంలో మనం చేసే ఒక చిన్న పూజకైనా కానీ ఎంతో ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ గురు పౌర్ణమి రోజు గురువుని ఎక్కువగా పూజిస్తూ ఉంటారండి. గురు గ్రహాన్ని కానివచ్చు, మన గురువు అయిన సాయిబాబాని కానివచ్చు, దత్తాత్రేయుని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ ఆ రోజు పూజించినట్లయితే మీకు సకల శుభాలు అయితే కలుగుతాయండి. ఆ రోజు మీరు baba కానీ గురుగ్రహానికి కానీ శనగలతో మాల వేసినట్లయితే మీకున్న కోరికలు ఏదైనా కూడా ఎట్టే తీరిపోతాయన్నమాట. మీకు గురుబలం అనేది ఎక్కువగా కలుగుతుంది. అలా ఒక్కసారి మీకు గురుబలం కలిగింది అంటే దానితో పాటుగా మీకు అన్నీ ఎక్కువ అవుతాయి. శుక్రదశ కూడా మీకు మొదలైపోతుంది అనమాట. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో ఉన్న గొడవలు, చీకు చింత అన్నీ పటాపంచలైపోయి మీకు గురుబలం అనేది ఎక్కువ కలిగిందంటే ఇక మీకు ఎలాంటి దిగులు అవసరం లేదన్నమాట. మీరు ఏది తాకితే అందులో లాభం వస్తుంది, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంత శక్తి అనేది ఉంటుంది గురుబలానికి. కాబట్టి ఇంత శక్తివంతమైన గురుబలాన్ని మనం పెంచుకునే రోజు ఈ గురు పౌర్ణమి అన్నమాట. ఆ రోజు మనం బాబాని పూజించిన, గురుగ్రహాన్ని పూజించిన, రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామిని పూజించిన చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైన రోజు గుమ్మానికి మనం ఈ చిన్న ముడుపు కట్టినట్లయితే ఏదైనా కూడా మన వశమవుతుంది. ఆ రోజు మీరు ఇంటికి మల్లెపూలు కానీ మల్లెపూలు తెచ్చుకున్నట్లయితే మీకు ఇంకా సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టమైనవి. ఇక ఆ రోజు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో గోర్లు కట్ చేయకండి. ఇంకా కూడా జుట్టును కూడా అస్సలు కట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఈ రెండింటిని మాత్రం అస్సలు పని మీరు చేయొద్దు అన్నమాట. ఇక ఆ రోజు మీరు వీలైతే పసుపు రంగు వస్త్రాలు కానీ, తెలుపు రంగు వస్త్రాలు కానీ, లేదు అంటే కాషాయం రంగు వస్త్రాలు కానీ ధరించి చూడండి. పౌర్ణమి రోజు తెలుపు రంగు వస్త్రాలు వేసినట్లయితే మీకు చాలా అంటే చాలా మంచిగా ఉంటుందన్నమాట.
ఇక ఆ రోజే మనము ఒక గ్లాస్ పాలని తీసుకొని అందులో చక్కెర కానీ బెల్లం కానీ వేసి ఆ పాలను తీసుకెళ్ళి చంద్రుడి యొక్క కిరణాలు పడే దగ్గర ఆ గ్లాస్ పాలను ఉంచి తర్వాత ఆ పాలని ఎవరైతే నైవేద్యంగా స్వీకరిస్తారో ప్రసాదంలా, ఇక వారికి ఎలాంటి తిరుగు అస్సలు ఉండదన్నమాట. వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. ఇంకా కూడా వాళ్ళు పట్టిందల్లా వాళ్ళు ఏ పని చేసినా కానీ అందులో లాభమే వచ్చి చేరుతుందనమాట. అస్సలు నష్టమే రాదు, అన్నిట్లో లాభమే వస్తుంది. అంత శక్తి అనేది ఉంటుందన్నమాట ఆ చంద్రకిరణాలు పడిన పాల మీద. అలా ఒకసారి చేసి చూడండి. ఇంకా మరి ఆ రోజు మనం చేయాల్సింది ఏంటి అంటే ఒక ఆరెంజ్ కలర్ క్లాత్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. కొత్తది ఒక ఆరెంజ్ కలర్లో ఉండే ఒక గుడ్డను తీసుకొని అందులో మనము ఫస్ట్గా వచ్చి కొద్దిగా కల్లుప్పు అనేది వేసుకొని తర్వాత నవధాన్యాలు వేసుకోవాలండి. ఆ నవధాన్యాలు ఒక్కొక్క నవగ్రహానికి ఒక్కొక్క నైవేద్యంగా అన్నమాట. 9 నవధాన్యాలు వేసుకొని దానిలో పసుపు కుంకుమ కొంచెము, పచ్చకర్పూరం కొంచెం వేసుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది పచ్చకర్పూరం అనేది. ఇక ఇవన్నీ వేసి గుర్తుంచుకోండి, ఒక ఆరెంజ్ కలర్ గుడ్డ తీసుకొని అందులో కొద్దిగా కల్లుప్పు, ఇంకా నవధాన్యాలు, పసుపు కుంకుమ, పచ్చకర్పూరం. ఈ రెండు పచ్చకర్పూరం పసుపు కుంకుమ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి కదా, లక్ష్మీ కటాక్షం కోసం కడుతున్నవి. అలా వేసిన ఆ ముడుపుని ఒక ముడుపులాగా కట్టేసి తర్వాత ఆ ముడుపుని తీసుకువెళ్ళి మన గురువు అయిన సాయిబాబా దగ్గర కానీ, లేదు అంటే ఆషాఢ మాసంలో విష్ణువుని ఎక్కువ పూజిస్తూ ఉంటారు కదండి, ఆ విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ ఉంచేసి మీరు సాంబ్రాణి ధూపం అనేది వేసుకుని తర్వాత ఆ ముడుపుని తీసుకువెళ్ళి మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోండి ఫ్రెండ్స్. వంటగదికో లేదంటే పూజ గదికో బెడ్రూమ్కో ఇట్లా కాదండి, మీ ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదైనా కానీ రావాలంటే ముందు మీ ఇంటి సింహద్వారం గడప దాటే రావాలి. కాబట్టి ఆ ప్లేస్లో మీరు ఆ ముడుపుని కట్టినట్లయితే ఇక ఏ దుష్ట శక్తులు కానీ ఎలాంటి శక్తులు కానీ మీ ఇంటి దగ్గరకు రావన్నమాట. ఆ గురు బలం కూడా మీకు కలిగి సాయిబాబా ఆశీస్సులతో మీకు అంతా మంచిగా జరుగుతుందండి. ఆ రోజు మీరు ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ ఉన్నట్లయితే మీ జీవితం చాలా మంచిగా సంతోషంగా ఆనందంగా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఇదే కదండి, ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఏదో ఒక చిన్న ముడుపు అనేది మీరు కట్టుకుంటూ ఉన్నందువల్ల, ఒక నిమ్మకాయ మీరు ఎండుమిర్చి అయినా కట్టుకుంటూ ఉన్న వల్ల మీ ఇంటికి ఉన్న ఎలాంటి దిష్టి అయినా కానీ వెంటనే తొలగిపోతుంది. మీ ఇంట్లో ఎంతటి నెగిటివ్ ఎనర్జీ అయినా కూడా ఇట్టే పారిపోతుంది అనమాట. కాబట్టి వీటిని అస్సలు నిర్లక్ష్యం చేయకండి ఫ్రెండ్స్, ఒకసారి చేసి చూడండి, మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.